ప్రొద్దుటూరు పట్టణంలోని ముప్పై మూడవ వార్డు ఆర్ట్స్ కాలేజీ రోడ్డులో tdp ఎమ్మెల్యే అభ్యర్థి నంద్యాల వరదరాజుల రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలందరూ tdp పార్టీకి ఓట్లు వేయాలని ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ప్రొద్దుటూరు tdp ఎమ్మెల్యే అభ్యర్థి వరదరాజుల రెడ్డి మాట్లాడారు.
నిన్నటి దినం నుంచి రాష్ట్ర ప్రభుత్వము పెన్షన్ల కార్యక్రమం మొదలుపెట్టి అందరికీ ఇవ్వాల్సిన ఇవ్వాల్సి ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వము కేవలం నిర్లక్ష్య ధోరణితో వారి పెన్షన్లని బ్యాంకులు వేయడం జరిగింది. బ్యాంకులకు పోలేని వారందరికీ కూడా ఇంటి దగ్గర ఇవ్వాలనే ఇంగిత జ్ఞానం కూడా ప్రభుత్వానికి లేకుండా అందరికీ బ్యాంకుల్లో వేస్తే బ్యాంకులకు పోయి తెచ్చుకునే పరిస్థితి చాలా మందికి లేదు. ఎందుకు ఈ ప్రభుత్వం ఎన్నికల ముందరగా ఈ ఈ ఇటువంటి దుర్మార్గపు చర్యకు పాల్పడింది? పెన్షన్ను ఇంటి దగ్గరకు తీసుకుని పోయి ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది. ఎప్పుడో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండబడినప్పటి నుంచి ఇంటి దగ్గరికి ప్రతి నెల ఒకటి రెండు తారీఖుల్లో పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు నిన్నటి దినం నుంచి బ్యాంకుల్లో వేసి మరి పెన్షన్దారులను ఇబ్బంది పడే పరిస్థితి కలగజేయడము ఇది చాలా దుర్మార్గం చర్య. ఇదే జగన్మోహన్ రెడ్డి పతనానికి నాంది.